అయినవిల్లి మండలంలోని వీరవల్లిపాలెం గ్రామంలో బైక్ అదుపు తప్పి బైకును నుంచి పడిపోవడంతో దామిశెట్టి రామకృష్ణ వేణికి తలకు బలమైన గాయాలయ్యాయి. ఈ మేరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అందుబాటులో ఉండడంతో కుట్లు వేసి మెరుగైన వైద్యం అందించారని, లేకపోతే మరింత ప్రమాదం జరుగునని అన్నారు. దీంతో డాక్టర్ విజయను ఆసుపత్రి సిబ్బందిని కలిసి శనివారం అభినందనలు తెలిపారు.
డాక్టర్ గారు నమస్కారం. 27వ తారీఖుని మా మిస్సెస్ నేను మామూలుగా రోడ్డు వెంట వెళ్తుంటే మోటార్ సైకిల్ అడ్డు వచ్చి బ్రేక్ కొట్టడంలో పడిపోయాము. ఆ రోజు డాక్టర్ విజయ్ గారు, అలాగే టెక్నికల్ ఆఫీసర్ నరేష్ గారు, అలాగే హెడ్ స్టాఫ్ నర్సు శైలజ గారు, వీరంతా పేషెంట్ని కన్ఫ్యూజన్ చేయకుండా జాగ్రత్తగా ఐదు కుట్లు పెడితే వెంటనే కుట్లేసి ఎమర్జెన్సీగా స్కానింగ్ తీయాలని చెప్పి కిమ్స్ హాస్పిటల్కి పంపారు. వారి దయ వల్ల మా మిస్సెస్కి ఆరోగ్యం చాలా బాగుంది. కిమ్స్ హాస్పిటల్లో కూడా పడిపోయిన వెంటనే మంచి వైద్యం చేయించారు. మేము చేసే వైద్యం కంటే ముందే వాళ్ళే చేసేయారని చెప్పి అక్కడ కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ గారు చెప్పారు. ఈ యాక్సిడెంట్కి ఊళ్ళో గ్రామంలో హాస్పిటల్ ఉంది కాబట్టి డాక్టర్లు వాళ్ళు అందుబాటులో ఉన్నారు కాబట్టి మా మిస్సెస్కు మేలు జరిగిందని చెప్పి డాక్టర్ గారికి, స్టాఫ్ నర్స్కి, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.